Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు పాలపల్ల కోడె దూడలు అమ్ముకోనికి వచ్చాయి ఫ్రెండ్స్. అనంతపురం జిల్లా పామిడి దగ్గర ఉన్నాయి ఇవి రెండు పాలపల్ల కోడెలు. సో రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి నచ్చిన వాళ్ళు. ఇంకా వీటి గురించి ఇంకేమైనా మరిన్ని వివరాలు కావాలంటే రైతు నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. సో ఇంక ఇలాంటి కోడెలు ఏమైనా మీ దగ్గర అమ్మకానికుంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. మన ఛానల్ నెంబర్ 9550718530. సో మీరు వీడియో తీసేటప్పుడు మొబైల్ అడ్డంగా పెట్టి వీడియో అడ్డంగా తీసి పెట్టండి. అలాగే మంచి ఫొటోస్ కూడా పెట్టండి. ఇంకా రేటు, మీ యొక్క అడ్రస్, పూర్తి వివరాలు పెట్టండి వాట్సాప్లో. ఇంకా వీటి యొక్క ధర వచ్చేసి 1,80,000 చెప్తున్నారు. ఇది రైతు రేట్ ఫ్రెండ్స్. రేటు ఎక్కువ ఉంది కానీ రైతు రేటు. నచ్చితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే నచ్చితే వీడియోపై లైక్ చేయండి. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.